హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ ఇంట్లోంచి గెంటేయడంతో అర్ధరాత్రి వేళ రోడ్డుపై ఒంటరిగా వెళుతుంది శిశిర. ఆమెను కొందరు దుండగులు అడ్డగించగా వారిని ఎదిరించడానికి పోరాటానికి దిగాలని అనుకుంటుంది. ఆ సమయంలో ఆమెను ఇరువైపులా నుంచి ఒడిసి పట్టుకుని కాలిపై కొట్టి తుప్పల్లోకి లాక్కు వెళ్లాలని ప్రయత్నించారు దుండగులు. ఆ మరుక్షణమే రెండు బైకులు వారిని ఢీకొట్టడంతో వెళ్లి రోడ్డుకు కరుచుకున్నారు. రేసింగ్ దుస్తుల్లో ఉండటం వల్ల బైక్లపై ఉన్నవారెవరో అక్కడున్న వారికి అర్థం కాలేదు. బైక్ పార్క్ చేసిన ఓ వ్యక్తి దిగి శిశిర ముందుకు వస్తూ, నువ్వు బాగానే ఉన్నావా అని అడగడంతో స్వరాన్ని బట్టి ఆ వ్యక్తి ఒక యువతి అని అర్థమవుతోంది. శిశిర తల అవునని ఊపుతూ అయోమయంగా చూస్తుంటే రెండో బైక్ మీదున్న మనిషి, ఏయ్ నిషా, ఆ హెల్మెట్ తీసి మాట్లాడు, లేకపోతే నువ్వని ఎలా తెలుస్తుంది అంటూ హెల్మెట్ తీశారు. ఆమెది కూడా ఆడగొంతే. హెల్మెట్ తీసిన ఆమెను అముదగా గుర్తించి ఆశ్చర్యపోయింది శిశిర. అముద మాటలతో నిషా కూడా హెల్మెట్ తీయగా ఆమెను తాను ఇంతకుముందు ఎప్పుడో చూసినట్లుగా భావించింది శిశిర. పర్లేదు, ఒకణ్ణి పడుకోబెట్టేశావు, వీళ్ల సంగతి మేం చూసుకుంటాం, నువ్వు కంగారు పడకు అంది అముద. శిశిర ఇంకా పరిశీలనగా చూస్తూ ఉంటే ఆలోచించి గుర్తు చేసుకునే వరకు వాళ్ళు అలా నీకోసం ఎదురు చూస్తూ ఉండరు, కానీ భానుమతి గారి పుట్టినరోజు వేడుకల్లో చూసావు నన్ను అంటూ నిషా సమాధానమిచ్చి ఒకరితో ఫైటుకు దిగింది. దూరం నుంచి ఇదంతా చూస్తున్న సౌమ్యకు కోపం వచ్చింది. పక్కనే ఉన్న తన మనిషితో, ఈ నిషాని దాంతో ఉన్నదాన్ని కట్టేసి తీసుకొచ్చి కార్లో పడేయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ శిశిర ఇవాళ బ్రతికి బయటపడకూడదు పళ్ళు కొరుకుతూ చెప్పింది. మేనేజర్ స్పందించకుండా బొమ్మలా చూస్తుంటే, నీకే చెప్పేది, వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావెందుకు కోపంగా అడిగింది సౌమ్య. మేనేజర్ నసుగుతూ, అది మేడం, మనం ఈ ప్లానును ఇవాళ విరమించుకోవడమే మంచిది, మనకు మరో దారి లేదు అని చెప్పగా, వాట్ కయ్యమంటూ ఆ నిషాను చూసి భయపడుతున్నావా? అది నా కాలి కింద చెప్పు అన్న సంగతి మర్చిపోయావా అరిచింది సౌమ్య. అతడు భయంగా, నేను ఆమె గురించి చెప్పడం లేదు మేడం, అక్కడున్న మరో అమ్మాయి గురించి చెబుతున్నాను. తనకేదైనా జరిగితే వైజాగ్ మాత్రమే కాదు, ఈ స్టేట్ మొత్తం షేక్ అవుతుంది వణుకుతున్న స్వరంతో చెప్పాడు. ఏంటి అంత గొప్ప వ్యక్తి అతను? ఇంతకీ ఎవరది? కోపంగా చూస్తూ అడిగింది సౌమ్య. ఆమె పేరు అముద. మీకు మన స్టేట్లో జరిగే కార్ మరియు బైక్ రేసింగ్ల గురించి తెలుసు కదా అని మర్యాదగా అడిగాడు మేనేజర్.
హా అవును, అతని పేరు నారాయణ్ గౌడ్ కదా. మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో జరిగే రేస్లన్నింటికీ అతడి కుటుంబం వాళ్లే నిర్వాహకులను విన్నాను. అయితే అతడికి ఆమెకి ఏంటి సంబంధం? ప్రశ్నించింది సౌమ్య. మేనేజర్, ఆయన ఒక్కగానొక్క కూతురే మేడం ఈ అముదా గౌడ్. ఆమె మీద చిన్న గీత పడినా మనం దొరికిపోయినట్లే కంగారుగా చెప్పడంతో విసుగ్గా అముద వంక చూసింది సౌమ్య. ఎంతటి వారి దగ్గరైనా తగ్గడం అనేది సౌమ్య చరిత్రలోనే లేదు. అటువంటిది ఇప్పుడెలా తగ్గుతుంది? అందుకే తన ఫోన్లో ఆ అమ్మాయిల్ని ఏం చెయ్యొద్దు, కానీ ఆ శిశిర బ్రతకకూడదు అని ఆర్డర్ వేసింది. ఆమె మాట్లాడుతున్న వ్యక్తి నిషా ఒకరితో ఫైట్ చేస్తూ ఉంటే సౌమ్య ఆర్డర్స్ కోసం ఎదురుచూస్తూ అక్కడ పక్కనే నిలబడ్డాడు. సౌమ్య నుంచి ఆర్డర్స్ రావడమే ఆలస్యం, క్షణాల్లో కత్తి బయటకు తీసి శిశిర గొంతే లక్ష్యంగా ముందుకు దూకాడు. శిశిర కూడా అది ఊహించలేకపోయింది. కాని బుల్లెట్ తగిలి ఆ వ్యక్తి మరుక్షణం నేలపై కుప్పకూలడంతో ఉలిక్కిపడి చుట్టూ చూసింది. అప్పటికే నిషాతో ఫైట్ చేస్తున్న మనిషి ఆ దృశ్యం చూసి తుప్పల్లోకి పారిపోయాడు. అముద మాత్రం దర్జాగా బైక్పై కూర్చుని సింపుల్ అయిపోయింది, ఇంకా వెళ్దామా అంటూ భుజాలెగరేసింది. శిశిర ఇంకా షాక్లోనే ఉంది. ఆమె మాత్రమే కాదు, సౌమ్య పరిస్థితి కూడా అదే. ఏం జరిగింది, ఎలా జరిగింది ఏమీ తెలియదు. గబుక్కున చేతిలో ఉన్న ఫోన్లో కాల్ కట్ చేసి అప్పటికప్పుడు సిమ్ తీసి పడేయటానికి ప్రయత్నించింది. అదే సమయంలో మిగతా ఇద్దరూ దొరకకూడదు, దొరికినా నోరు తెరవకూడదు కోపంగా మేనేజర్కు ఆర్డర్ వేసింది. మీకు ఆ సమస్య ఉండదు మేడం, వాళ్ళ కుటుంబంలోని వాళ్ళంతా మన కంట్రోల్లోనే ఉన్నారు, సో వాళ్ళు నోరు తెరవరు భరోసా ఇచ్చాడు మేనేజర్. అయోమయంగా చూస్తున్న శిశిరతో, don't worry Sisira, అది మా నాన్న నా కోసం ఏర్పాటు చేసిన ప్రైవేట్ సెక్యూరిటీ. ఈ చుట్టుపక్కలే ఎక్కడో కనిపించకుండా ఉండుంటారు. నా కంటికి కనపడకుండా మీకు నచ్చింది చేసుకోమని చెప్పాను. ఇది వాళ్ల పనేలే అంది అముద. అంతలో ఆమె ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ పై కనిపిస్తున్న తండ్రి నెంబర్ చూసి నవ్వుతూ, ఇదిగో అప్పుడే వార్త మా నాన్న వరకు చేరిపోయింది అంటూ ఫోన్ ఎత్తింది. ఆ నాన్న, నేను బానే ఉన్నాను. తను శిశిర, ఎవరో ఇబ్బంది పెడుతుంటే అడ్డుకున్నాం అంతే. అబ్బా అందరం బాగానే ఉన్నాం, సరే సరే వెంటనే వస్తాను అంటూ ఫోన్ కట్ చేసింది అముద. మరుక్షణమే ఒక బండి అక్కడికి రాగా అందులోంచి సెక్యూరిటీ కిందికి దిగారు. వారిని చూసిన అముద నిట్టూరుస్తూ, నిషా నాకు నీ సాయం కావాలి అనడంతో విషయం అర్థమైన నిషా, don't worry అమ్మో, తనను నేను డ్రాప్ చేస్తాలే అని చెప్పింది. అముద శిశిరను హగ్ చేసుకుని వదిలి, సరే నేను వెళ్ళాలి, నిన్ను నిషా డ్రాప్ చేస్తుంది, అలాగే తను మీరు మీ ఇళ్లకు చేరే వరకు తోడొస్తాడు అంటూ ఒక సెక్యూరిటీ మనిషికి తన బండి తాళం, హెల్మెట్ అందించింది.
ఆ మరుక్షణమే నిషా బండి స్టార్ట్ చేయగా అముదకు thanks చెప్పి నిషా బండిపై కూర్చుంది శిశిర. అముద చెప్పినట్లే ఓ వ్యక్తి మరో బండిపై వారి వెనుక రక్షణగా వెళ్ళగా అముద తమ బండిలో ఇంటికి బయలుదేరింది. అదంతా చూస్తున్న సౌమ్య కళ్ళు కోపంతో ఎరుపు రంగు పులుముకున్నాయి. చేతిలో ఉన్న ఫోన్పై ఆ కోపాన్ని చూపిస్తూ గట్టిగా పిసికేసింది. ఓవైపు డ్రైవింగ్ చేస్తూనే శిశిరతో మాటలు కలిపింది నిషా. ఇంత రాత్రివేళ ఒంటరిగా వెళుతున్నావంటే మీ హస్బెండ్తో గొడవపడ్డావా? ఏదో స్నేహితురాలిని అడిగినట్లు సూటిగా ప్రశ్నించింది. శిశిర షాక్ అవుతూనే మొహమాట పడుతూ అలాంటిదే అని చెప్పింది. నిన్ను మీ ఆయనే బయటికి పంపించాడు కదా? సూటిగా ప్రశ్నించిన నిషా వంక విస్మయంగా చూసింది శిశిర. బైక్ అద్దంలో శిశిర ఎక్స్ప్రెషన్ చూసిన నిషా, ఇంత రాత్రివేళ నువ్వు రోడ్డుపై సెక్యూరిటీ కూడా లేకుండా వెళుతున్నావు అంటేనే తెలుస్తోంది. ఇదంతా సౌమ్య వల్లే కదా? వివరిస్తూనే ప్రశ్నించింది నిషా. ఆ ప్రశ్నకు మరింత షాక్ అయింది శిశిర. అదే సమయంలో వసంత్ తనతో ఇలా అకస్మాత్తుగా గొడవపడి ఇంటి నుంచి పంపించేయడం వెనుక సౌమ్య హస్తం ఏమైనా ఉందా అన్న అనుమానం మొదలైంది. శిశిర ఆలోచిస్తుంటే తను చేసే పనులకు సాక్ష్యాలు లేకుండా చేసుకోవడం తనకు బాగా అలవాటు. నా అంచనా నిజమైతే తను కూడా ఆ చుట్టుప్రక్కలే ఉండి ఉంటుంది. లేదంటే తన మనుషులనైనా అక్కడ కాపలా పెట్టి ఉండొచ్చు. ఇలాంటి పనులు తను చాలా సర్వసాధారణంగా చేస్తూ ఉంటుంది. తనకు కావాల్సింది వసంత్ కాదు, సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్న వసంత్. తను ఆశపడ్డ వాటిని దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుంది, స్థిరంగా వివరించింది నిషా. శిశిర అప్పటికే కాలేజ్ అడ్రస్ చెప్పడంతో అక్కడికే వెళుతున్నారు వారు. సౌమ్య నిజస్వరూపం తెలిసాక నిషా చాలా కరెక్ట్గా చెప్తుంది అనుకుంది శిశిర. ఇంతలో అనుమానం వచ్చి, ఇవన్నీ మీకెలా తెలుసు అని అడిగింది. అందుకు నిషా నుంచి ఎటువంటి సమాధానం లేదు. వినపడలేదేమో అని మళ్లీ అడిగింది, కానీ ఉపయోగం లేకుండా పోయింది. కొంతసేపటికి నిషానే కల్పించుకొని, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అని అడగగా ఆలోచిస్తూ చూసింది శిశిర. ఒకరి వెనుక ఒకరు ఉండటం వల్ల అద్దంలో చూసుకుంటూనే మాట్లాడుకుంటున్నారు వారు. అలా ఫామ్ హౌస్ వచ్చే వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఫామ్ హౌస్ రావడంతో బైక్ పై నుంచి దిగిన శిశిర thanks చెప్పి ఇంట్లోకి వెళ్లబోతుంటే, సౌమ్యను అలానే వదిలేద్దామనుకుంటున్నావా అని ప్రశ్నించింది నిషా. శిశిర వెనక్కు తిరిగి స్థిరభావంతో చూస్తుంటే తన ఫోన్ నెంబర్ ఉన్న పేపర్ ఇస్తూ, నాకు తనకు పాత లెక్కలు చాలా ఉన్నాయి. ఆమెను అలానే వదలడం అస్సలు మంచిది కాదు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను నీకు సహాయంగా ఉంటాను. Any time just call me చెప్పి వెళ్ళిపోయింది నిషా.
ఆ పేపర్ వంక వెళుతున్న నిషా వంక చూస్తూ అలానే ఉండిపోయింది శిశిర. వారితో వచ్చిన సెక్యూరిటీ గార్డు శిశిర ఇంటి కాంపౌండ్లోకి వెళ్లటమే నిషాను అనుసరించుకుంటూ వెళ్లాడు. శిశిర ఇంటి బెల్ కొట్టగా అంతరాత్రి వేళ బెల్ కొట్టింది ఎవరా అనుకుంటూ తలుపు తెరిచిన ఉమకు పీక్కుపోయిన ముఖం, చెదిరిపోయిన జుట్టుతో కనిపించింది శిశిర. ఇదేంటే ఈ టైంలో ఇలా వచ్చావ్? మళ్ళీ వాసుగారితో గొడవ పడ్డావా ఏంటి? విసుగ్గా అడిగింది. వసంత్ గొడవ అన్న పదాలు వినడం, ఉమను చూడటంతో శిశిరకు తనను వసంత్ ఇంట్లోంచి బయటకు గెంటిన దృశ్యం గుర్తొచ్చింది. అంతే, కళ్ళ వెంట నీళ్లు తిరిగి గుండెల్లోంచి బాధ ఉప్పొంగింది. గట్టిగా ఉమను హత్తుకుంటూ ఏడ్చేసింది. శిశిరను డ్రాప్ చేసిన నిషా కొంత దూరం వెళ్ళాక అకస్మాత్తుగా రోడ్డు ప్రక్కకు బండిని ఆపింది. అది చూసిన అముద మనిషి కూడా ఆగగా, ఇక నువ్వు వెళ్ళు, ఇక్కడ్నుంచి నేను వెళ్ళగలను అని చెప్పింది నిషా. అతడు అది కాదు మేడం ఇంటి దగ్గర అని సర్ది చెబుతుండగానే, అవసరం లేదు, వస్తే మర్యాదగా ఉండదు చెప్పి ముందుకు దూసుకుపోయింది నిషా. చేసేది లేక అక్కడి నుంచి వెనుతిరిగాడు అతడు. అతడు వెళ్లిన మరుక్షణమే ఒక కార్ నిషా వెళ్లిన వైపుకు దూసుకుపోయింది. ముందు వెళ్తున్న నిషా అద్దంలోంచి అది గమనించి బండి వేగాన్ని తగ్గించింది. భానుమతి ఇంట్లో ఉన్న వసంత్ తన తల్లితో ఆరు బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. శిశిర వల్ల ఇవాళ ఇన్నాళ్లుగా నీ పుట్టినరోజు చెయ్యాలి అన్న నా కోరిక తీరిందిరా. తను ఇవాళ ఇక్కడే ఉండాల్సింది వాసు, ఏదో ఎమర్జెన్సీ అంటున్నావుగా, సరేలే ఇంకెప్పుడైనా ఇద్దరూ కలిసి రండి, ఇక్కడ కొద్ది రోజులు ఉండండిరా, నాకు మీతో ఉండాలనుంది అంది భానుమతి. శిశిర ప్రస్తావనతో రాకపోయినా తెచ్చిపెట్టుకుని మరీ నవ్వుతూ సరే నీ ఇష్టం అని చెప్పాడు వసంత్. శిశిరను ఇంటి నుంచి గెంటేశాక అతడిని ఆమె కోసం అందరూ అడిగారు. తమ మధ్య జరిగింది వారికి చెప్పి బాధపెట్టలేక ఏదో ముఖ్యమైన ఫోన్ వస్తే వెళ్లిపోయిందని అబద్ధం చెప్పాడు. వసంత్ అలా భానుమతితో మాట్లాడుతూ ఉన్న సమయంలోనే కాపలా మనిషి కార్ తీసుకుని వస్తూ కనిపించాడు. సరేమ్మా, బయట చలి ఎక్కువగా ఉంది, నువ్వు లోపలికి వెళ్ళు, ఆలస్యమైంది కదా, వెళ్ళి పడుకో అని చెప్పి ఆమెను లోపలికి పంపించేశాడు. ఆమె అలా లోపలికి వెళ్ళటమే కాపలా మనిషి వసంత్ దగ్గరకు వచ్చి, సార్ మీరు చెప్పినట్లే మేడంని పికప్ చేసుకుని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వెళ్ళాను. కానీ నేను వెళ్లేసరికే మేడం ఎవరి బైక్ మీదనో ఎక్కి వెళ్ళిపోయారు. అక్కడ ఇంకో అమ్మాయి, కొంతమంది ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఉన్నారు. మేడం బైక్ మీద వెళ్ళగానే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అని తాను చూసినంత వరకు చెప్పాడు. అంతకు ముందు జరిగిందేది అతడికి తెలియదు. సరే వెళ్ళు అన్న వసంత్ శిశిరను కలిసింది ఎవరై ఉంటారా అన్న ఆలోచనలో పడ్డాడు.
ఆమె పట్ల కోపం, ద్వేషం ఉన్నప్పటికీ అతనిలో ఉన్న ప్రేమ ఆమె ఒంటరిగా వెళుతుంది అన్న ఆలోచనకు అతణ్ణి కుదురుగా ఉండనివ్వలేదు. అందుకే గెంటేసిన కొంతసేపటి తర్వాత కాపలా మనిషికి కారిచ్చి ఆమె ఎక్కడికి వెళ్లాలో కనుక్కొని దింపిరమ్మని చెప్పి పంపాడు. ఇప్పుడు ఆమె ఆలోచనలతో తాను ఆ రోజు కనుగొన్న విషయాలు గుర్తొచ్చి అతనిలో ఆవేశం రగిలింది. కారెక్కి తన ఆవేశాన్నంతా వేగంలో చూపిస్తూ రోడ్డుపైకి దూసుకుపోయాడు. అతడి ఆలోచనలు అతడు వెళుతున్న కార్ వేగాన్ని మించి వేగంగా సాగుతున్నాయి. ఒక్కరోజులో, అది కూడా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జరిగిన సంఘటనలు ఒకదాని వెంట ఒకటిగా అన్నీ గుర్తొచ్చాయి. నిన్నటి రోజున రాత్రి ఇంట్లో మంచంపై పడుకొని ఫోన్లో శిశిర ఫోటోలు చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు Vasanth. I miss you Sisira, నాకు నీతో ఉండాలనుందే. రేపటి రోజు నాకు ఎప్పుడూ ఒక నార్మల్ రోజులానే ఉంటుంది. కానీ ఇవాళెందుకో నువ్వు నాతో ఉంటే బావుంటుంది అనిపిస్తోంది. రోజంతా నీతో ఉండాలని, బోలెడన్ని జ్ఞాపకాలను పోగు చేసుకోవాలని అనిపిస్తోంది. I love you Sisira. ఓవైపు కంపెనీలో సమస్యలు, మాల్ గురించి కానీ కిషోర్ గురించి కానీ ఇంతవరకు ఎటువంటి వార్త లేదు. నీ మనసు గెలుచుకోవాలని నేను చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఏదో ఒక సమస్య ఎదురవుతోంది. అమ్మ విషయంగా కూడా నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఎన్నో సాధించిన నేను తొలిసారి ఈ భావోద్వేగాల కుప్పల మధ్య కూరుకుపోతున్నాను అనిపిస్తోంది. I hope త్వరలోనే అన్నింటికీ పరిష్కారాలు వెతికి అన్నింటినీ పరిష్కరించి నీ ముందు నిలబడతాను. Good night baby. ఫోన్లో ఉన్న శిశిర ఫోటోకు చెప్పి ఫోన్ను గుండెలకు హత్తుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. ఇంతకీ శిశిర నిషాల మధ్య జరిగిన సంభాషణ ఏంటి? శిశిర సౌమ్యపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంటుందా? అందుకు నిషా నిజంగానే సాయం చేస్తుందా? అసలు నిషా ఎందుకు సాయం చేస్తానంది? ఆమెకు సౌమ్యకు మధ్య ఉన్న వైరమేంటి? నిషాను ఫాలో అయింది ఎవరు? ఒక్కరోజులో శిశిరపై ఉన్న వసంత్ ప్రేమ ద్వేషంగా మారేంతలా ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.